ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ డిప్యూటీ సీఎంకు ప్రమాదం, తీవ్ర ఆందోళనలో నాయకులు అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తే లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన తర్వాత మనం నా పైన సీఎం సిద్ధరామయ్య పైన చేతబడి చేస్తున్నారంటూ Karnataka Congress party PCC chief deputy CM DK Shivakumar సంచలన ఆరోపణలు చేశారు. రాజకీయ ప్రత్యర్థులు గవర్నమెంట్ను కూల్చడానికి తనపైన సీఎం సిద్ధరామయ్య పైన శత్రు సంహార యాగాలు చేస్తున్నారని బాంబు పేల్చారు. Karnataka Congress party PCC chief deputy CM DK Shivakumar రాజకీయ ప్రత్యర్థులు మా గవర్నమెంట్ కూల్చడానికి తనపైన సీఎం సిద్ధరామయ్య పైన కేరళలోని రాజరాజేశ్వరి మందిరంలోని అఘోరాలు తాంత్రికులతో కలిసి రాజకంటకు మారణ మోహన స్తంభన యాగాలు చేస్తున్నారన్నారు కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్. దీంతో Karnataka Congress party PCC chief deputy CM DK Shivakumar చేసిన ఈ వ్యాఖ్యలు దేశంలో దుమారం రేపుతున్నాయి. కాగా CM Siddaramaiah, deputy CM DK Shivakumar మధ్య సీఎం పదవి కోసం నిత్యాలు గొడవలు జరుగుతున్న సంగతి కూడా తెలిసిందే. ఈ రకంగా రాష్ట్రంలో ఒక్కసారిగా చర్చనీయాంశం అయితే పెద్ద ప్రమాదమే. మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా సంచలనంగా హాట్ టాపిక్గా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు.